నాకు తెలియదు, పెద్ద మనిషి పెద్దగా అయిపోయింది ఇప్పుడు అని చెప్పి. రైట్, జనరల్ సెక్రటరీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వైస్ ప్రెసిడెంట్. అరే బాబు, बहुत बड़ा पोस्ट दे दिया मैडम, छोटा उम्र में.
సభకి నమస్కారం. ఇలా పెద్దలందరితో, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులతో అందరితో కూర్చొని మనం ప్రజలకు
గిరిజా, నీ టాలెంట్ చూపెట్టేసాయి, చలో నీ స్పీచ్.
అంత అందరితో కూర్చొని అసలు ప్రజలకి మనము ఏం పనులు చేసాము, ఇంకా మనం కలిసి పని చేస్తే ఎలా ఉంటుంది, ఇంకా ముందుకు మనకు మూడు సంవత్సరాలు ఉన్నాయి ఎలా పనిచేయాలని కూర్చొని మాట్లాడుకోవడము కేవలం కాంగ్రెస్ పార్టీలోనే జరుగుతుంది. మరి చూసాము, మనం తెలంగాణ తెచ్చుకుంది తెలంగాణ ప్రజల కోసం. మరి పది సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం రాలేదు మనకు. వాళ్ళ ఇంటికి నాలుగైదు ఉద్యోగాలు తెచ్చుకున్నారు. మళ్ళీ ఉద్యోగాలు తెచ్చుకున్నారు వాళ్ళు ఏదన్నా డిస్టింక్షన్ తెచ్చుకున్నారా, ఏదన్నా చేసిండ్రా అంటే లేదు. లిక్కర్ స్కామ్లు చేసిండ్రు, కా కాళేశ్వరం స్కామ్ చేసిండ్రు, ఫోన్ ట్యాపింగ్ స్కామ్ చేసిండ్రు, మళ్ళీ ఈ రేసు కార్ దాంట్లో. ఇప్పుడు ఆ ఇల్లు బీఆర్ఎస్ వాళ్ళంతా ఇన్వెస్టిగేషన్ చుట్టూలోనే, అరే మనం పోలీస్ నుంచి జైలు నుంచి ఎట్లా తప్పుకోవాలన్న వాటిలోనే చూస్తున్నాం. కానీ కేవలం కాంగ్రెస్ పార్టీ పగలు రాత్రి రేవంత్ రెడ్డి గారు, మినిస్టర్లు, మన జగ్గన్న, మన దామోదర్ గారు, డాడీ, మరి మన సంజీవ్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ రెండు సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు, కానీ ప్రతిరోజు మనం ఏం హామీ ఇచ్చామో అది ఎలా నిలబెట్టుకోవాలి, మనం ఏం పనులు చేసామో అది ఎలా చేసుకోవాలి, మళ్ళీ ఇచ్చిన హామీలు, ఇచ్చిన పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా, గరీబోలకే అందుతున్నాయా లేదా, మనకు మరి గ్రూపిజం కాకుండా మన వాళ్ళు ఏమి ఫీల్ అవ్వకుండా అందరూ చేయడం. ఇదే కాకుండా మరి చారిత్రకంగా మన రాహుల్ గాంధీ గారు బీసీ నినాదం తీసుకొచ్చారు. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో దేశంలోనే ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు ఈ మాట. ఇది మనం అందరు కలిసి కట్టుకొని మనము ఎలక్షన్స్లో మనము రిజల్ట్ చూపించలేదు అనుకోండి, ఇంకా దేశంలోనే ఎవరు మాట్లాడరు. ఇది ఒకటి ఏమైంది, మేము తీసుకెళ్ళాము కానీ ఇది పనికి రాలేదు, ఎలక్షన్స్లో మనం అంతా ఫెయిల్ అయ్యాము అని అనుకుంటాము. కా అది సో ఇదంతా ఇంత పెద్ద బాధ్యత రాహుల్ గాంధీ గారు తీసుకున్నది, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నది ఈరోజు మన అందరి మీద ఉంది. మరి సోషల్ మీడియాలో నాదొక్క విన్నతి, మనం సోషల్ మీడియాలో ఏదో లేదు వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చెప్పుకుంటున్నారు అది అని ఏం ఫీల్ అవ్వద్దు. మన గల్లీలోనే మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, మన బెనిఫిషియరీ లిస్ట్ కూడా ఇస్తా అని చెప్పారు. ఆ బెనిఫిషియరీస్ దగ్గర వెళ్ళి వాళ్ళు మామూలుగా మాట్లాడినట్టు ఒక పది సెకండ్లు మనం తీసి మన వాళ్ళకి చూపించుకున్నా కూడా మనకు ఎంతో ప్రయోజనం ఉంటుంది. మరి మీ అందరికీ తెలుసు, మీ ఈరోజు సూచనలు అన్ని విని నేను కూడా ఇంకా చాలా నేర్చుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదం.
Good good.